Welcome back to our Jaswikas creative channel. ఎవరైతే మన యొక్క జస్వికాస్ క్రియేటివ్ ఛానల్ని మొదటిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా మే 13వ తారీఖున మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు చరిత్ర సృష్టించారు. 81.86%తో ఓటు హక్కును వినియోగించుకొని దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి ప్రజలకు మొదటగా ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకోవాలి. వీటిలో భాగంగా ముఖ్యంగా ఎలక్షన్స్ జరిగిన దగ్గర నుంచి ఎలక్షన్స్కు ముందు కూడా పిఠాపురం మీద ఎన్నో ఊహలు, ఊహాగానాలు, ఎన్నో ఉత్కంఠలు, ఎన్నో ఉద్గుణమైనటువంటి పరిస్థితులు వీటి మధ్య పిఠాపురం ఎలక్షన్స్ జరిగాయి. పవన్ కళ్యాణ్కి మరియు గీతాకి జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎవరిది పైచేయి అనేటువంటిది కూడా మనకు ఎంతో సర్వేలు కూడా కొంత క్లారిటీ కూడా ఇచ్చాయి. వీటిలో భాగంగా పోలింగ్ కూడా దానికి కూడా మంచిగా దాదాపు పకడ్బందీగా నిర్వహించారు. ఈ పోలింగ్లో భాగంగా మెయిన్గా వాళ్ళ యొక్క పిఠాపురంలో యొక్క ప్రజల యొక్క ఒపీనియన్ ప్రకారము ఇక్కడ అక్కడ కూటమి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి తర్వాత కొన్ని గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ యొక్క అదనుగా చూసుకొని అదేవిధంగా వైసీపీ వచ్చినా కూడా కొంచెం గొడవలకు దిగేటువంటి అవకాశం ఉందని రాష్ట్ర ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థ యొక్క ఈసీకి ఒక కంప్లైంట్ ఇచ్చినటువంటి తెలిసింది. ఎవరైతే ఈ యొక్క అల్లర్లకి ఎవరైతే అనుమానాస్పదంగా ఉన్నారో వాళ్ళని తప్పనిసరిగా వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి వాళ్ళని గృహ నిర్బంధం చేసేయండి, లేకపోతే అల్లర్లు పెట్టరేగిపోతారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. దాని తర్వాత శాంతి భద్రతలకు ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. తర్వాత మన సమాధానం ఇచ్చుకోవాల్సిన అవసరం ఉందని ఈసీకి మన యొక్క రాష్ట్ర ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థ తెలపడం జరిగింది. ముఖ్యంగా ఎలక్షన్స్ యొక్క రిజల్ట్ వచ్చేటువంటి జూన్ 4వ తారీఖు యొక్క 4 రోజుల ముందు, 4 రోజుల తర్వాత కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరిని ఎక్కడ అనుమానాస్పదమైనటువంటి పర్సన్స్ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసి గృహ నిర్బంధం చేయాలి. అదేవిధంగా ఎవరైతే కంటైనర్లలో కానీ లేకపోతే బాటిల్స్లో కానీ కొన్ని పీపాలలో కానీ పెట్రోల్ అనేటువంటి వాటిని తప్ప ఎవరు తీసుకోవటానికి లేదు, విక్రయించడానికి లేదు అనేటువంటి వాటి గురించి తప్పనిసరిగా వాళ్ళు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థ యొక్క ఈసీకి కంప్లైంట్ ఇచ్చి తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ విషయంలో భాగంగా ఎవరైతే ఈ యొక్క అనుమానాలు రేకెత్తిస్తున్నారో వాటి మీద అప్రమత్తంగా ఉండవలసిన అవసరము ఈసీకి ఎంతో ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో చాలా చోట్ల ఇలా తెనాలిలో కానీ, దాని తర్వాత పిఠాపురంలో కానీ, ఇటుపక్క తాడిపత్రిలో కానీ, అటుపక్క కాకినాడలో కానీ చాలా అల్లర్లు జరిగాయి. వీటికన్నిటికీ వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా వారు మళ్ళీ సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా వాళ్ళకి ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని తప్పనిసరిగా రిజల్ట్ వచ్చే ముందు రోజు కానీ తర్వాత వచ్చేటువంటి ఒక 3 రోజులు కానీ అప్రమత్తంగా ఉండి పిఠాపురం యొక్క పరిధిలో కానీ, పిఠాపురం దాని తర్వాత కాకినాడ నగర కాన్స్టిట్యున్సీలో కానీ తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి అని మన యొక్క రాష్ట్ర ఇంటెలిజెంట్ బ్యూరో సంస్థ యొక్క ఈసీకి వివరణ ఇచ్చారు. తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోమని. ఏదేమైనా సరే ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా రిజల్ట్ ఎలా వచ్చినా సరే కొంచెం సమయం పాటించి ఇంకా కొంచెం ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని మనవి. మన యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you one and all.